రాధేకృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
నమః హరి ఓం తత్సత్ నమః శివాయ. ఓం సాయాత్మలింగాయ నమః. హరి ఓం.
ఒక రష్యన్ కొద్ది నెలల్లో లక్షల మంది ప్రజలను హిందూ మతంలోకి మార్చగలడా? ఇది సాధ్యమేనా? ఒక సన్యాసి కొన్ని సంవత్సరాల క్రితం రష్యాలో హిందూ మతం స్వీకరించారు. వారు కొన్ని నెలల్లోనే లక్షల మంది రష్యన్లను హిందూ మతం స్వీకరించేటట్లు ప్రభావితం చేయగలరా? రష్యాలో సనాతన ధర్మం గురించి ఒక విప్లవాన్ని సృష్టించడం ఎలా సాధ్యమవుతుంది? ఇలాంటి పరిస్థితుల్లో రష్యా ఆర్థోడాక్స్ క్రైస్తవ మిషనరీలు సన్యాసిపై ఆరోపణలు చేసి ప్రజలను ఆయనతో కలవకుండా నిరోధించే ప్రయత్నం చేస్తే? ఎవరీ సన్యాసి? ఎవరు కొన్ని నెలల్లో లక్షల మంది రష్యన్లను హిందూ మతంలోకి మార్చారు? వారు రష్యాలో సనాతన ధర్మం కోసం ఎందుకు పనిచేస్తున్నారు? ఎందుకు రష్యాలోని వారి స్వంత ప్రజలను క్రైస్తవ మతం నుంచి హిందూ మతంలోకి మార్చుతున్నారు?
A group connected with a Christian Orthodox church had claimed it was extremist. RT's Natalia Novikova has more.
ఒకప్పుడు రష్యా, ముఖ్యంగా సైబీరియాలో భగవద్గీత మరియు ఇతర హిందూ గ్రంథాలను నిందించడం సాధారణ విషయంగా ఉండేది. 2011లో రష్యాలో క్రైస్తవ మిషనరీలు భగవద్గీతను నిషేధించేందుకు రష్యన్ కోర్టులో కేసు వేశారు. ఈ కేసు హిందూ మత సంస్థలు గెలిచాయి మరియు భగవద్గీత నిషేధం నుండి రక్షింపబడింది. ఈ ఘటనతో రష్యాలో సనాతన ధర్మానికి కొత్త శక్తి వచ్చింది. దానితో పాటు ఇస్కాన్ సంస్థ, రామకృష్ణ మిషన్, ఆర్య సమాజ్, శ్రీ అరవింద ఆశ్రమం, శివానంద యోగా, ఆనంద మార్గ, శ్రీ రమణ ఆశ్రమం వంటి హిందూ సంస్థలు రష్యాలో సనాతన ధర్మాన్ని ప్రచారం చేయడం ప్రారంభించాయి. ఇవే కాకుండా ఇమ్రాం క్రియాయోగ్ అనే మరో హిందూ సంస్థ 2011 తర్వాత రష్యాలో ప్రసిద్ధి చెందింది. ఈ సంస్థ క్రియాయోగ మరియు హిందూ మంత్ర గీతాల ద్వారా రష్యన్లను ఆకర్షించడం ప్రారంభించింది. వారు రష్యన్లకు క్రియాయోగ శక్తి గురించి వివరించారు. ఇది ఎలా శారీరక, మానసిక శాంతిని అందిస్తుందో మరియు పరమానందం పొందగలమో తెలియజేస్తారు. హిందూ దేవతల సంస్కృత గీతాలను పాడడం మరియు వినడం ద్వారా మనసు ఆనందంతో మరియు శాంతితో నిండిపోతుందని చెప్పారు. రష్యాకు చెందిన ఇమ్రాం భారతదేశానికి వచ్చి హిమాలయ పర్వతాలలో ఎన్నో సంవత్సరాలు సాధన చేశారు. అనేక సంవత్సరాల సాధన ద్వారా ఇమ్రాం సాక్షాత్కారాన్ని సాధించారు. నిర్వికల్ప సమాధిని పొందారు. సనాతన ధర్మాన్ని స్వీకరించిన ఇమ్రాం హిందూ పేరు స్వామి గౌతమ ఋషి అవధూత ఇమ్రాం గిరిజీ. ఇమ్రాం ఒక క్రియా మాస్టర్.
క్రియాయోగ యొక్క జ్ఞానాన్ని అందించడం మరియు జ్ఞానోదయం యొక్క వ్యక్తిగత అనుభవాన్ని అందిస్తున్నారు. 20 సంవత్సరాలుగా ఇమ్రాం ప్రపంచవ్యాప్తంగా సెమినార్లు, ఉపన్యాసాల ద్వారా క్రియాను బోధిస్తున్నారు. ఇమ్రాం గారు భారతదేశానికి వచ్చి సంస్కృతం, హిందీ వేద నియమాలను అభ్యసించారు. భగవంతుడి గీతాల కోసం ఇమ్రాం హిందీ భాషను లోతుగా నేర్చుకున్నారు. ఆ తర్వాత ఆయన హిందూ దేవతల గీతాలతో ఒక ఆల్బంను విడుదల చేశారు. ఈ పాటల ద్వారా ఇప్పుడు ఇమ్రాం రష్యాలో ప్రత్యక్ష సత్సంగాలు నిర్వహిస్తున్నారు. అక్కడ వేలాది రష్యన్లు ఈ పాటలను వినటానికి వస్తున్నారు. ఇమ్రాం హిందూ ధర్మాన్ని ప్రజల జీవితాల్లోకి తీసుకురావడానికి పాటలను శక్తిగా ఉపయోగిస్తున్నారు. మాస్టర్ ఇమ్రాం మతపరమైన వ్యక్తి కాదని, పూర్తిగా ఆధ్యాత్మిక వ్యక్తి అని అర్థం చేసుకోవడం ముఖ్యం. అనంతాన్ని చేరుకోవడానికి క్రియ గొప్ప మార్గం అని తెలియజేస్తున్నారు. క్రియాయోగ భగవంతుని వైపుకు నడిపించే మార్గం. విశ్వ చైతన్యాన్ని మరియు లోతైన జ్ఞానాన్ని అందించడానికి క్రియాయోగ ఎంతో ఉపయోగపడుతుంది. ఈ జ్ఞానం వలన అపారమైన ఆనందం కలుగుతుంది. ఇమ్రాం యొక్క జీవిత చరిత్ర ప్రకారం ఆయన భారతదేశం యొక్క మహాయోగి పరమహంస యోగానంద గారి బోధనలు మరియు వారి ఆటోబయోగ్రఫీ ఆఫ్ ఏ యోగి పుస్తకంలో పొందుపరిచిన క్రియాయోగ శాస్త్రాల ప్రకారం హిమాలయాల్లో అనేక సంవత్సరాలు క్రియాయోగంలో దీక్షతో సాధన చేశారు. ఈ సాధన ఫలితంగా ఆయనకు మహా అవతార్ బాబాజీ, లాహిరి మహాశయ వంటి క్రియాయోగ సిద్ధులు చూపిన అనుభూతులు కలిగాయి. ఆ తర్వాత ఆయన చైతన్యం ఒక ఉన్నత స్థాయికి చేరింది మరియు చివరికి నిర్వికల్ప సమాధి అనే స్థితి పొందారు. నిర్వికల్ప సమాధి అనగా గౌతమ బుద్ధుడు మరియు గురునానక్ పొందినటువంటి స్థితి. ఈ స్థితిలో వ్యక్తి చైతన్యం సాధారణ మనిషి చైతన్యం కంటే చాలా మిన్నగా ఉంటుంది. పరమహంస యోగానంద గారు కూడా ఈ సమాధి పొందారు. ఆటోబయోగ్రఫీ ఆఫ్ ఏ యోగి పుస్తకాన్ని రచించారు. ఈ పుస్తకాన్ని స్టీవ్ జాబ్స్ మరియు మార్క్ జుకర్బర్గ్ వంటి ప్రముఖులు ఎంతో ఇష్టంతో చదివారు. ఆటోబయోగ్రఫీ ఆఫ్ ఏ యోగి అనే పుస్తకాన్ని ఎందరో ప్రముఖులు చదివారు, ప్రశంసించారు. ఈ పుస్తకం ఎందరినో ప్రభావితం చేసింది. ఇమ్రాం యొక్క క్రియాయోగ ఆర్గనైజేషన్లో చేరిన ప్రతి రష్యన్ కూడా ఈ పుస్తకాన్ని తప్పక చదువుతారు. రష్యన్ సనాతన గురువు ఇమ్రాం క్రియ గారు sanathanadharmam గురించి, క్రియాయోగ గురించి తెలుసుకున్నారు, అనుసరిస్తున్నారు, ఎంతో ఆనందాన్ని పొందుతున్నారు. నేడు తన ప్రజలకి పరమానందాన్ని, శివభక్తిని, ధ్యానంలోని మహా ఆనందాన్ని అందిస్తున్నారు. లక్షల్లో రష్యన్ ప్రజలు ఆయన శిష్యులుగా ఎన్నో విషయాలు నేర్చుకుంటున్నారు. సనాతన ప్రజలుగా, శివభక్తులుగా ఆనందంగా జీవిస్తున్నారు. ఫ్రెండ్స్, ధ్యానం చేయండి, భక్తిలో గడపండి, మంచి మనుషులుగా జీవించండి, నలుగురి మేలు కోరుతూ జీవించండి. అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.